ఒక ఆమె వ్యభిచారం చేస్తూ ఉండగా పట్టబడిందంట. పట్టబడితే అక్కడున్నటువంటి చిన్నలు పెద్దలు అందరూ కూడా ఆమెను తరుముతూ ఉన్నారు. ఏం చేస్తూ ఉన్నారు? తరుముతూ ఉన్నారు. ఆ కాలములో వాళ్ళు ధర్మశాస్త్ర కాలంలో ఉన్నారు కాబట్టి పాపము చేస్తూ ఎవరైనా పట్టబడితే మోషే ధర్మశాస్త్రం ప్రకారం వాళ్ళని ఏం చేయాలంటే రాళ్లతో కొట్టి చంపేయాలి. ఏం చేయాలి? రాళ్లతో కొట్టి చంపేయాలి. చూడండి, వ్యభిచారం చేస్తూ పట్టబడింది, ఆమెను తరుముతూ ఉన్నారు. చిట్ట చివరికి ఆమె యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వస్తుంది. ఎవరి దగ్గరికి వస్తుంది? యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వస్తుంది. వచ్చినప్పుడు చూడండి, వాళ్ళు చెప్తా ఉన్నారు, బోధకుడా, ఈమె పాపం చేస్తూ ఉండగా, వ్యభిచారం చేస్తూ ఉండగా పట్టబడింది. మోషే ధర్మశాస్త్రం ప్రకారం ఈమెను రాళ్లతో కొట్టి చంపుట న్యాయమా కాదా అని యేసయ్యని అడిగారంట. అడిగితే ఆయన ఏం చేశాడో తెలుసా? మీలో పాపము చేయని వాడెవడో మొట్టమొదట ఆమె మీద రాయి వేయమన్నాడు. మీలో పాపము చేయని వాడెవడో మొట్టమొదట ఆమె మీద రాయి వేయమన్నాడు. రాయి వేయమంటే వాళ్ళందరికీ తెలుసు ఆమె తప్పు చేసిందని, ఆమె మీద తప్పులు మోపుతా ఉన్నారు. నిజమే, ఆమె పాపం చేసింది, వ్యభిచారం చేసింది, పట్టుకున్నారు, నిజమే ఆమె తప్పు చేసింది. అయితే చూడండి, యేసు ప్రభు ఆ మాట చెప్పడంతో మీలో ఎవరైనా పాపం చేయని వారు ఉంటే ఆమె మీద రాళ్ళు వేయమని చెప్పాడు కదా, ఆమె మీద రాయి వేయమని చెప్పాడు కదా. చెప్పినప్పుడు వాళ్ళకు అర్థమైంది, మేము కూడా పాపులమే, ఆమె పాపం చేస్తూ దొరికింది, మేము పాపం చేస్తూ దొరకలేదు. ఆమెకు వీళ్ళకు తేడా అదే, ఆమె పాపం చేస్తూ దొరికింది, వీళ్ళు పాపం చేసినా దొరకలేదు. చూడండి, వాళ్ళు తర్వాత వాళ్ళకు తెలిసిపోయింది మేము పాపులమే అని. తర్వాత ఆ రాళ్ళు అక్కడనే పడేసి చిన్నల మొదలుకొని పెద్దల వరకు అందరూ వెళ్ళిపోయినారంట. తర్వాత యేసుక్రీస్తు ప్రభు చెప్తూ ఉన్నాడు ఆమెతో, అమ్మా, నీకెవరు శిక్ష విధించలేదంటే, లేదయ్యా. సరే, ఇక మీదట పాపము చెయ్యకు అన్నాడట. ఏమన్నాడు? ఇక మీదట పాపం చేయకు అని అన్నాడు. చూడండి, మనం కూడా తెలియక ఇంతకాలం ఎన్నెన్నో పాపాలు చేసి ఉంటాం. ఈ రాత్రికాల సమయంలో యేసుక్రీస్తు ప్రభు మనతో చెప్తూ ఉన్నాడు, మీ పాపములను నేను క్షమిస్తా, మీ పాపములను నేను క్షమిస్తానని చెప్తూ ఉన్నాడు.
నీవు పశ్చాత్తాపడాలి. ఆయన సన్నిధిలో వాటిని ఒప్పుకొని విడిచిపెట్టాలి. యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించాలి. ఆయన నీ హృదయములో చేర్చుకోవాలి. ఎక్కడ చేర్చుకోవాలి? హృదయములో చేర్చుకోవాలి.